నమస్తే, ఎంఆర్ కేబుల్ టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు యశ్వంత్. ముందుగా హెడ్లైన్ చూద్దాం. నంద్యాల జిల్లా నూతన ఎస్పీగా సునీల్ షెరాన్ బాధ్యతల స్వీకరణ. జిల్లాలో శాంతి భద్రతలకే అధిక ప్రాధాన్యత, డ్రగ్స్, మట్కా అక్రమ దందాలపై ప్రత్యేక నిఘా. భారత్ వికాస్ పరిషత్ సేవలను విస్తృతపరుస్తామని నంద్యాల జిల్లా నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షుడిగా కండే ఆనంద్ గురూజీ. నెరవాటి హాస్పిటల్లో వైద్యం వికటించి మహిళా మృతి. వైద్యుల నిర్లక్ష్యంతోనే మా అమ్మాయి మృతి చెందిందని తల్లిదండ్రులు, బంధువులు నెరవాటి హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత. నంద్యాల జిల్లా స్థాయి కబడ్డీ బాల బాలికల ఎంపిక పోటీలు ప్రారంభించిన జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు చింతల మోహన్ రావు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద నీరు, జలాశయం ఏడు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేత. జూరాల జలాశయం ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక క్యూసెక్కుల విడుదల. స్వర్గధామంలో ధాన్యం ముద్రలో ఉన్న పరమశివునికి నిజమైన కాశీలో అభిషేకం చేసిన మూడు వందల యాభై రుద్రాక్షలతో రుద్రాక్ష మాలాలంకరణ. నంద్యాల జిల్లాకు నూతన ఎస్పీగా నియమితులైన శ్రీ సునీల్ షెరాన్ రెండు వేల పంతొమ్మిది బ్యాచ్ ఐపీఎస్ అధికారి. ఈయన పార్వతీపురం అడిషనల్ ఎస్పీగా విధులు నిర్వహించారు. అనంతరం గ్రేహౌండ్స్ గ్రూప్ కమాండర్గా విధులు నిర్వహిస్తూ రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు నంద్యాల జిల్లా ఎస్పీగా నియామకం కావడం జరిగింది. నంద్యాల జిల్లా నూతన ఎస్పీగా బాధ్యతలు స్వీకరించనున్న సందర్భంగా జిల్లా సాయుధ బలగాల నుంచి గౌరవ వందనం స్వీకరించి అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలతో నంద్యాల జిల్లా ఎస్పీగా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీ సుశీల్ షెరాన్ మాట్లాడుతూ నంద్యాల జిల్లా ప్రజలకు సేవ చేసేందుకు అవకాశం కల్పించిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడికి మరియు డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకి కృతజ్ఞతలు తెలియజేశారు. జిల్లాలో నేరాల నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణలో ప్రత్యేక కార్యాచరణ రూపొందించడంతో పాటు ప్రజా భద్రతకు అత్యంత ప్రాధాన్యం ఇవ్వడం జరుగుతుందన్నారు. అసాంఘిక కార్యకలాపాలను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించడం జరగదని, ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే అలాంటి వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు. మహిళలు, చిన్నపిల్లల భద్రతకు ప్రత్యేక దృష్టి పెంచడం జరుగుతుంది. పోలీసు వ్యవస్థపై ప్రజల నమ్మకం పెంచేలా సమర్థవంతమైన చర్యలు తీసుకోవడంతో పాటు ప్రజలు న్యాయం పొందేందుకు పోలీస్ స్టేషన్లో నిర్భయంగా ఫిర్యాదు చేసే వాతావరణం సృష్టించడం జరుగుతుందన్నారు.
ఓం నమోస్తు సర్పేభ్యో ఏకే పృథివీమనాయ అంతరిక్షే ये దిపదేభ్యः సర్పేభ్యో నమో నమః. సర్పరాజాయ విద్మహే నాగరాజాయ ధీమహి తన్నః సర్ప ప్రచోదయాత్. అఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య శ్రీమహా శ్రీమన్మహాగణాధిపతయే నమో నమః. ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం వృషం బహుపుత్రాం శత సంవత్సరం దీర్ఘమాయుః సర్వాభీష్ట సిద్ధిర్ సకల కార్యసిద్ధ్యర్థం శ్రీమహా సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః సంపూర్ణ కృపాకటాక్షబల సిద్ధిరస్తు. కేదృశమేత్యగ్రే భాగం దేవేభ్యో దేవేభ్యో దదాద్యాన్పచంద్రమాస్తిరతి దీర్ఘమాయుః. నమోస్తు సర్పేభ్యో ఏకే పృథివీమన ఏ అంతరిక్షే ఏ దిపదేభ్యः సర్పేభ్యో నమో నమః. శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం పశుం బహుపుత్రం శత సంవత్సరం దీర్ఘమాయుః దీర్ఘాయుష్మాన్ భవిష్టకామ్యాని ఆయురారోగ్య సర్వాభీష్ట సకల కార్యసిద్ధిరస్తు తథాస్తు. అది కూడా ఒక్కసారి తగిలేసి తీసుకున్నాను.
నంద్యాల్ ప్రజలకి ఇది సేవాకి ఆ, అవకాశం ఇచ్చేందుకు. So I'm Sunil Sheoran, two thousand nineteen batch I P S officer. I have taken charge of charge as S P of Nandyal district. My first and foremost priority will be to maintain law and order. ఇది మన గవర్నమెంట్ సైడ్ నుంచి, మన డీజీపీ సార్ సైడ్ నుంచి చాలా ఇది క్లియర్గా ఉన్నాయి. మన first priority law and order maintain చేయాలి, శాంతి భద్రత మెయింటైన్ చేయాలి. Then we want to make sure that policing is accessible to each and everyone. Nandyal ప్రజలు అందరూ ఏమైనా అయినా సరే, they should feel that police వాళ్ళ దగ్గరికి వెళ్తే, పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళతో న్యాయం చేస్తారు, న్యాయం వస్తుంది వాళ్ళకి. So we want to make policing accessible, friendly to each and every person here. Then ఎటువంటి పార్షియాలిటీ లేకుండా impartial and fair fair policing చేయడానికి ఇక్కడ అందరికీ ఒక ఫేర్ పోలీసింగ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాము. ఇంకా ప్రయారిటీస్లో first of all maintenance of law and order, fair and accessible policing, make sure that the menace of drug is eliminated, making sure the safety of women and children. These all will be the areas that will be prioritized. So that's it from my side. And uh, మీ అందర్ సైడ్ నుంచి, నంద్యాల ప్రజల సైడ్ నుంచి uh, మీరు అందరూ పోలీస్తో బాగా కోఆపరేట్ చేస్తారు, ఇదే నేను కోరుకుంటున్నాను. That's it. Thank you.
Bharat Vikas Parishad సేవలను విస్తృతపరుస్తామని నంద్యాల జిల్లా నూతన కార్యవర్గ సభ్యులు పేర్కొన్నారు. నంద్యాల పార్క్లోని ఆయుష్ యోగా కేంద్రం నందు భారత్ వికాస్ పరిషత్ నూతన కార్యవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం నిర్వహించారు. భారత వికాస్ పరిషత్ నంద్యాల అధ్యక్షులుగా కండే ఆనంద్ గురూజీ, కార్యదర్శిగా కూరాకు వీరాంజనేయ ప్రసాద్, ట్రెజరర్గా పల్లూరు రాజా, కేఎస్ఆర్ ఆంజనేయులు, మిగతా కార్యవర్గ సభ్యులు ప్రమాణ స్వీకారం నిర్వహించారు. నంద్యాల టీడీపీ నాయకులు ఎన్ఎండి ఫయాజ్, కౌన్సిలర్ కండి శ్యామ్ సుందర్ లాల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత వికాస్ పరిషత్ గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని అన్నారు. సేవా కార్యక్రమాలు నిర్వహించడంలో ఎంతో అనుభవం ఉన్న ఆనంద గురూజీ భారత వికాస్ పరిషత్ అధ్యక్షులుగా ఎన్నిక కావడంతో హర్షం వ్యక్తం చేశారు. ఇరవై సంవత్సరాలుగా నంద్యాల పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వారి ఆరు ఆధ్వర్యంలో భారత్ వికాస్ పరిషత్ మరెన్నో సేవా కార్యక్రమాలు నంద్యాల ప్రజలకు అందజేయాలని కోరారు.
నేను రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి నంద్యాల పట్టణంలో ప్రవేశించి ఉచిత యోగ శిక్షణ ఏర్పాటు చేస్తూ కొన్ని వేలాది మందికి ఉచితంగా యోగా నేర్పించడమే కాకుండా వారి ద్వారా నంద్యాల పట్టణము మరియు చుట్టుపక్కల గ్రామాల్లో కొన్ని లక్షల రూపాయలతో సేవా కార్యక్రమాలు చేపట్టిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఇలా చేస్తూ నేను ముందుకు వెళ్తున్నప్పుడు భారత్ వికాస్ పరిషత్ అనేది ఒక బ్రోచరు నాకు వాట్సాప్ సోషల్ మీడియాలో రావడం జరిగింది.
సోషల్ మీడియాలో వస్తే అది ఎవరు పంపారమ్మా అని చూస్తే మన యోగా సభ్యుడే, నంద్యాల తహసీల్దార్గా పనిచేసిన రిటైర్డ్ అయినటువంటి లక్ష్మణ స్వామి గారు నాకు పంపడం జరిగింది. దాన్ని చూసి నేను వెంటనే ఒక చిన్న విజువల్గా తయారు చేసి సోషల్ మీడియాలో పంపితే కేవలము సింగిల్ పైసా ఖర్చు లేకుండా నంద్యాల శాఖ నుంచి డెబ్బై ఎనిమిది మందికి కాళ్ళు చేతులు ఇరిగిన వాళ్ళకు మనం ఉచితంగా వేయించడం జరిగింది. అక్కడ పరిచయం అయ్యారు మన రామచంద్రారెడ్డి గారు. అప్పటి నుంచి వారితో నేను మాట్లాడడం జరుగుతుంది. అంటే డెబ్బై ఎనిమిది మంది కంటే ఏడు లక్షల ఎనభై వేల రూపాయలు మనము సహాయం అందించాము ఒక మాట ద్వారా. అయితే ఆ రోజు అనుకున్నా, ఈ భారత్ వికాస్ పరిషత్కు నేను అధ్యక్షునిగా అయితే బాగుంటుందేమో అని అనిపించింది. కానీ దీన్ని ఎవరి ద్వారా ముందుకు వెళ్ళాలనేది నాకు ఆలోచన లేదు. యోగా కేంద్రంలో యోగా డే రోజు ఇక్కడికి మన రామచంద్రారెడ్డి గారు వచ్చి, గురుజీ మీరు ఉంటారా అని చెప్పి నన్ను అడిగేసరికి నాకు ఆనందం వేసింది. అరే యోగా దినోత్సవం రోజు.
ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాయి. నాకు ఈ లీఫ్లెట్ ఇచ్చారు, ఈ తెలుగులో ఉంది. ఇది చదవాలంటే నాకు ఒక రోజు పడుతుంది. మీ అందరికి కోరేది ఏమంటే దీన్ని ఇంగ్లీష్ అందరికి రీచ్ అయ్యేటట్టు దీన్ని ఇంగ్లీష్లో కూడా ప్రింట్ చేయండి. అందరికి రీచ్ అయ్యేటట్టు వేరే ఏముందో లోకల్ లాంగ్వేజ్ కానీ ఇంగ్లీష్లో ప్రింట్ చేస్తే అందరికి రీచ్ అవుతారని నేను కోరుకుంటున్నాను. ఏమంటే ఆనంద్ గురూజీ గారు చెప్పాలంటే నాకు ఆనంద్ గురూజీ గారు ఒక టూ ఇయర్స్ నుంచి పరిచయం, ఎలక్షన్ ముందు నుంచి పరిచయం. చాలా సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. మాకు చాలా చాలా సార్లు మా ఆఫీస్కి వచ్చి ఏ ఏ సేవా కార్యక్రమాలు ఉన్నా మాకు మా గెస్ట్గా పిలుస్తూ ఉంటారు. మేము ఇక్కడ రావడం చాలా సంతోషం. మాకు ఇక్కడ ఆహ్వానించినందుకు చాలా కృతజ్ఞతలు. ఆనంద్ గురూజీ గారు ఈ అన్నిటికన్నా మెయిన్ సేవ చేసేది ఇక్కడ ఇంత పెద్ద ఆశ్రమం స్థాపించి ఇక్కడ యోగా నేర్పించడం. ఫ్రీగా ఒక ఇరవై సంవత్సరాల నుంచి యోగా నేర్పిస్తున్నారు. ఈ అన్నిటికన్నా ఎక్కువ సేవ చేసేది అదే అని నేను అనుకుంటున్నాను. మీకు తెలుసు, పొద్దున చాలా మంది వస్తారు, యోగా నేర్పిస్తారు, యోగా బెనిఫిట్స్ చెప్తారు. ఇంతమందికి ఇప్పుడు తెలుసు పిల్లలంతా జిమ్లకు పోతారు, ఇక్కడ పోతారని యోగాకి ఎవరు రావట్లేదు. ఆయన గురూజీ గారు పిల్లల్ని, పేరెంట్స్ ని ఇక్కడ వచ్చే నంద్యాలలో అందరినీ యోగాని ఇన్స్పైర్ చేస్తున్నారు. యోగా అన్నది మీకు తెలుసు అందరికీ యోగా బెనిఫిట్స్ ఏమన్నా. యోగా అనేది ఆసనాల కన్నా మెడిటేషన్ అంటే ఏదో తప్పుగా చెప్పచ్చు కానీ నాకు తెలిసిన ప్రకారం యోగా అంటే మెడిటేషన్. మెడిటేట్ చేయడం వల్ల మీకు తెలుసు డిప్రెషన్ ఉన్నాయి, ఏ ఏ బెనిఫిట్స్ ఎన్నో వందల బెనిఫిట్స్ ఉన్నాయి. దాన్ని మా గురువు గారు ముందుకు తీసుకుపోతున్నారు. యోగాలో కాన్సెప్ట్ ఉంది మైండ్ఫుల్నెస్ అని, మీ అందరికీ తెలుసు. మైండ్ఫుల్నెస్ అంటే ఏమంటే ఆ టైంలో ఏం చేస్తుందో దాని గురించి ఆలోచించడం. మీకు తెలుసు మనం ఎక్కడ కూర్చున్నా పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాము. ఏదో పాస్ట్ గురించి ఆలోచించి టెన్షన్ పెట్టుకుంటాము, ఫ్యూచర్ గురించి ఆలోచించి టెన్షన్ పెట్టుకుంటాము. కానీ మైండ్ఫుల్నెస్ అంటే ఆ క్షణంలో ఏం జరుగుతుందో దాని గురించి ఆలోచించడం. అది యోగా నేర్పిస్తారు, అది మన గురువు గారు నేర్పిస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని గురువు గారు ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ ఇంకా ఎన్నో ఎన్నో సంగ్రామాలు మా గురువు గారికి రావాలని కోరుకుంటూ నా ఈ అవకాశం ఇచ్చినందుకు ప్లస్ భారత్ వికాస్ పరిషత్ వారికి చాలా ధన్యవాదాలు.
నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి డెలివరీ కోసం వచ్చిన మహిళ మృత్యువు వాతపడింది. వైద్యుల నిర్లక్ష్యం, వైద్యం వికటించడంతో తన కూతురు మృతి చెందిందని తల్లిదండ్రులు ఆరోపించారు. వివరాల్లోకి వెళితే నంద్యాల మండలం పులిమద్ది గ్రామానికి చెందిన హబీబాను డెలివరీ కోసం శనివారం సాయంత్రం ఆరు గంటల ప్రాంతంలో నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లో ఉన్న నెరవాటి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అయితే మహిళకు సిజేరియన్ చేసిన వైద్యులు శిశువును కాపాడగలిగారు, కానీ తల్లిని కాపాడలేకపోయారు. శిశువుకు జన్మనిచ్చి మహిళ మృతి చెందింది. డాక్టర్ల నిర్లక్ష్యంతోనే తన కూతురు మృతి చెందిందని మృతురాలి తల్లిదండ్రులు, బంధువులు ఆరోపిస్తూ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. ఆసుపత్రి అద్దాలు పగలగొట్టి బ్యానర్లు చించేశారు. తన కూతురును నెల నెల ఇక్కడనే నెలవారీ పరీక్షలు చేయించుకోవడం, మెడికల్ చెకప్, వైద్యం చేయించుకోవడం జరిగిందని తల్లిదండ్రులు చెబుతున్నారు. తీరా కాన్పు సమయానికి సరైన వైద్యం అందించక నా కూతురును ఇక్కడి వైద్యులే చంపారని తల్లిదండ్రులు, బంధువులు ఆవేదన చెందారు. అధికారులు నెరవాటి ఆసుపత్రిని సీజ్ చేయాలంటూ ఆసుపత్రి వద్ద నిరసనకు దిగారు. వైద్యులు బయటకు వచ్చి సమాధానం చెప్పాలని, ఆపరేషన్ సమయంలో గుండెపోటు రావడం వల్ల మహిళ మృతి చెందింది అంటున్నారు డాక్టర్స్. ఆసుపత్రి వద్ద బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు.
మాకేం అవసరం లే, గంటలు గంటలు మేము లైన్లో నిలబడి మాకు కోపమే ఉంటుంది, కానీ మనకు ప్రొసీజర్ ఉంటుంది.
మేము లైన్లలో గంటలు గంటలు నిలబడాలని మాకు కూడా మెంటల్ ఎక్కుతుంది అనమాట.
ఆవేశం ఉంది, ఆవేశం ఉంది కాబట్టి నేను వాళ్ళని మా వాళ్ళని ఆపినా, నేను ఆపినా లేకుంటే లోపల పోయి అది ఇంకా రచ్చ అవుతుంది.
చూడు భాష, ఒకటి చెప్తా వింటావా? ఒక నిమిషం భాష, ఒక నిమిషం అలా విను.
సార్ ఫోన్ చేసినారు ఎవరో, ఫోన్ చేస్తే నేను ఎవరిని లోపల పంపించలే సార్.
వాళ్ళ నాయ కాదు భాష, ఒక నిమిషం చెప్తా, ఒకటి చెప్తా విను.
బాధలో ఎక్కువ ఉన్నారు వాళ్ళు.
వాళ్ళ నాయన చెప్పే విధానము, ఆ పిల్ల మిగిలిపోయిందంటే మాకే కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి.
ఎవరిమైనా
నేను చూసా
అర్థమవుతుందా?
ఒకటే కదా,
సార్ కళ్ళ
ఈడ మాకేం వాళ్ళేం మాకేం బంధువులు కాదు, మీరేం శత్రువులు కాదు.
మనకు పాప ఎవరిమైనా అంతే కదా. వాళ్ళే కాదు అసలు, వాళ్ళు ఎవడో మాకు తెలియదు అసలు.
ఎందుకంటే ఒక ప్రాణం అన్నది ఎంత ఇంపార్టెంట్ అనేది మాకు తెలుసు.
సార్ మీరు మీ వీడియో అన్ని నేను చూసా సార్, మీరు నిజాయితీ నాకు తెలుసు సార్.
అటే కాదు, నేను చెప్తాను నువ్వు.
కానీ మీరు వాళ్ళని పిలిపి ఉంటే పిలిపి ఉన్నారు కదా సార్.
నా కూతురు నా కూతురికి పెళ్ళి అయ్యి సంవత్సరం అయింది. సంవత్సరం అయితే దేవుడు అంతో ఎంతో కనిపిస్తేనే నెరవాడి మేడం దగ్గర తొమ్మిది నెలలు ట్రీట్మెంట్ ఇప్పించిన. ప్రతి నెల ప్రతి నెల నాలుగు వేలు ఆటో తోలే కష్టపడి నాలుగు వేలు ట్రీట్మెంట్ ఇచ్చిన. నాలుగు వేలు ఇచ్చిన తర్వాత ఈ పొద్దు నిన్న సాయంత్రం పాప నొప్పి లేస్తుందంటే తీసుకొచ్చినాం. ఎందుకంటే ప్రతి నెల వస్తాం కాబట్టి తీసుకొచ్చినాం. మేడం ఇట్లా అంటే సరే బాబు రేపు నాలుగు గంటలకు తీసుకురా మేము చూపిస్తామని చెప్పింది. సరే అని చెప్పి నాలుగు గంటలకు వచ్చినాం. నాలుగు గంటలకు వచ్చినాక అడ్మిట్ చేస్తా బాబు అని చెప్పింది. అడ్మిట్ చేస్తా అంటే అడ్మిట్ చేసుకో మేడం అని చెప్పినాం.
అడ్మిట్ చేస్తామని చెప్పినాం. ఆడికి మేము ఏమన్నాము, ఆల్రెడీ నాకు ముగ్గురు పిల్లలు, ముగ్గురు పిల్లలు, ఈ పిల్లలు నాకు రెండు అల్లుడు, నాకు నా రెండు కూతురికి రెండు సార్లు అబార్షన్ అయింది ఈ మేడం దగ్గరే. మేమేమన్నాము, ఏదో మేడం నువ్వు చేసినాము, మేము లైఫ్కి పోతామంటే ఫాతిమా మేడం ఎవరో చేస్తామని చెప్పి నా కూతురు కన్విన్స్ చేసింది. సరే నువ్వు చేసినావు, అయితే నువ్వు పెద్ద డాక్టరు, ఒక చిన్న డాక్టర్ చేసేటప్పుడు నువ్వు లోపల ఉండాలి కదా, పెద్ద డాక్టర్వి ఏమైనా నువ్వు నువ్వు ఎక్కడ పోయినా నువ్వు పెద్ద డాక్టరు, నువ్వు ఎక్కడ పోయినావు? డబ్బులు అయితే నాలుగు వేలు నాలుగు వేలు నెలకి రెండు వేలు స్కానింగ్ అంట అదంట ఇదంట, నువ్వు నెల నెల స్కానింగ్ చేసిన దానివి. ఇప్పుడు నా కూతురు ప్రెగ్నెన్సీ అయితే నిన్న అబార్షన్ చేస్తాను, నువ్వు ఫ్రీ డెలివరీ చేస్తాను అని చెప్పి ఇప్పుడు నువ్వు కూతుర్ని ఎందుకు చెక్ చేయలేకపోయినావు? నా కూతురు ప్రాణం ఎందుకు తీసినావు? ఇప్పుడు రక్తం లేదంటే నువ్వు టెస్టులు చేస్తావు కదా, బ్లడ్ టెస్ట్ అంట అదంట ఇదంట అన్ని చేస్తావు, అన్ని చేస్తావు కదా, నువ్వు టెస్టులు చేస్తావు కదా.
అదొకటి మేనేం చేశారు బచ్చగా బోలో
పిల్లోనికి ఇప్పుడు ఐసీలో ఉన్నాడు పిల్లోడు, పిల్లలతో కూడా గ్యారంటీ లేదు. నా కూతురు పోయా, నా పిల్లోడు పోతే నాకు ఎవరు గ్యారంటీ?
పైసా నేను తెలుసు, నేను చెప్తాను. పిల్లోడు పుట్టినాక ఆమెకు తెలిసిపోయింది ఇది ఇది అవుతుందని. పిల్లోడు డైపర్ తీసి మాకు అందరూ హాస్పిటల్ పంపించినారు. మేము బాబుని తీసుకుని హాస్పిటల్ పోయి మేము ఈడెత్తుతున్నాం. ఈడెత్తి వీళ్ళు ఏం చేస్తారంటే, మీ పాపకు రక్తం డౌన్ అవుతుంది, అక్కడ తీసుకుపోయి ఎక్కిస్తాం, ఏం కాదమ్మా ఒక గంటలు లేచి కూర్చొని మాకు డ్రామాలు చేసి అంత చేసి కావాలి చేస్తారు.
ఇక్కడ తీసుకొచ్చినారు.
ఇది ఇది కావాలని చేశారు మొత్తం తెలిసి.
నమస్తే అండి, నా పేరు doctor Fatima, consultant obstetrician and gynaecologist at Meravati hospital. So Habiba అనే పేషెంట్ పదకొండవ తేదీ హాస్పిటల్కి రావడం జరిగింది. పూర్తిగా నెలలు నిండిన తర్వాత కడుపు నొప్పిగా ఉంది, తెల్లమైల అవుతుంది అనేసి వచ్చింది. ప్లస్ కదలికలు తగ్గాయని కూడా చెప్పింది. సో ఆ రోజు నైట్ అడ్మిట్ అవ్వమన్నాను. పేషెంట్ వాళ్ళు నెక్స్ట్ డే అడ్మిట్ అవుతామనేసి నెక్స్ట్ డే అడ్మిట్ అయ్యారు. ఆ రోజు చెక్ చేసాము, కదలికలు బాగానే ఉన్నాయి. సో నొప్పులు రావడానికి వాళ్ళు ఒప్పుకున్నట్లుగానే నొప్పులు రావడానికి ఇంజెక్షన్స్ ప్లస్ టాబ్లెట్స్ పెడతాము అనేసి చెప్పాము. వాళ్ళే నార్మల్ డెలివరీ కావాలి అని అడిగారు. సో నార్మల్ డెలివరీకి పెట్టాము పేషెంట్. సో లాస్ట్ మూమెంట్లో బేబీ డెలివరీ అవ్వదు, బేబీకి ఇబ్బంది అవుతుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో పేషెంట్కి ఎమర్జెన్సీ సిజేరియన్ చేయాల్సి వచ్చింది. సో ఎమర్జెన్సీ సిజేరియన్లో మామూలుగా నార్మల్గా బ్లీడింగ్ అవుతుంది, కాకపోతే కొంచెం మినిమల్గా ఎక్సెసివ్గా అనిపించింది. సో మైల్డ్ పే పీపీహెచ్ అంటాము. ప్లస్ ఇంకో రీజన్ ఏంటంటే ఆమెకి రక్తం వచ్చేసి పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. సో అంత రక్తంతో పేషెంట్ షాక్లోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదు. సమ్ ఏదన్నా ఇబ్బందిగా ఉండి లోపల హార్ట్ ఇబ్బంది కానీ, అంటే డైలేటెడ్ కార్డియోమయోపతి అంటాం, అలాంటి వాటి వల్ల కానీ, లేదంటే ఉమ్ము నీరు ఊపిరితిత్తులోకి వెళ్ళడం వల్ల కానీ సడన్ కార్డియాక్ అరెస్ట్ వచ్చి డెత్ అయ్యే ఛాన్సెస్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం ఈ పేషెంట్.
అంటే వాళ్ళు ఏమంటారంటే ఎవ్రీ మంత్ మీ దగ్గర చూపించుకుంటాము, బ్లడ్ తక్కువ ఉందా లేదా అనేది కూడా వాళ్ళు చూసుకోలేదు.
బ్లడ్ ఇప్పటికీ నార్మల్ ఉంది, పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది.
ఉమ్.
ఆ పన్నెండు పాయింట్ గ్రాములతో నార్మల్ ప్రెగ్నెంట్ పేషెంట్స్ అయితే నార్మల్ డెలివరీ అయ్యి ఎక్కువ బ్లీడింగ్ అయినా కూడా కోపప్ చేసుకునే ఛాన్సెస్ చాలా ఎక్కువనే ఉన్నాయి.
అంటే ఆమె మరణానికి మీరే సరిగా వైద్యం అందించకపోవడం వల్లే జరిగిందని అంటున్నారు.
ముందు తొమ్మిది గ్రాములు ఉండిందండి రక్తము, మనకి మళ్ళీ ఒక నెలకంతా పన్నెండు పాయింట్ మూడు గ్రాములు ఉంది. సో మనం ట్రీట్మెంట్ సరిగా ఇవ్వకపోతే రక్తం వెంటనే పడిపోయే ఛాన్సెస్ కూడా ఉంటాయి కదా.
ఓకే.
ఆంధ్ర కబడ్డీ అసోసియేషన్ ఆదేశాల మేరకు నంద్యాల జిల్లా స్థాయి కబడ్డీ బాల బాలికల ఎంపిక పోటీలు నంద్యాల పట్టణంలోని పద్మావతి నగర్లోని ఇండోర్ స్టేడియంలో నంద్యాల జిల్లా స్థాయి కబడ్డీ ఎంపిక పోటీలను ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా వ్యాప్తంగా రెండు వందల యాభై మంది బాలురు, బాలికలు పాల్గొనడం జరిగింది. నంద్యాల జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు చింతల మోహన్ రావు యాదవ్ కబడ్డీ ఎంపిక పోటీలను ప్రారంభించారు. ఇరవై మంది బాలులను, ఇరవై మంది బాలికలను కోచింగ్ క్యాంపుకు చేయడం జరిగింది. కోచింగ్ క్యాంప్ అనంతరం పద్నాలుగు మంది బాలురు, బాలికలు, పంతొమ్మిది సంవత్సరాల లోపు బాలురు డెబ్బై ఐదు కేజీలు, బాలికలు అరవై ఐదు కేజీల లోపు గల క్రీడాకారులు మాత్రమే ఇరవై ఆరు జిల్లా అంతర్రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలలో భాగంగా ఎన్టీఆర్ జిల్లా గొల్లపూడిలో ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఐదు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు వరకు జరిగే రాష్ట్ర స్థాయిలో జరిగే నంద్యాల జిల్లా జట్టును ఎంపిక చేస్తున్నట్లు నంద్యాల జిల్లా కబడ్డీ సెక్రటరీ ఎం సుబ్రహ్మణ్యం తెలియజేశారు.
కబడ్డీ అసోసియేషన్ ఏర్పాటైన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో నిన్నటి నుంచి ఈ రోజు రేపు సెలక్షన్ జరుగుతూ ఉన్నాయి. దాదాపు ఇప్పటికే పద్నాలుగు జిల్లాల్లో సెలక్షన్ కంప్లీట్ అయింది. ఈరోజు రాష్ట్ర కబడ్డీ అసోసియేషన్ కార్యదర్శి యలమంచలి శ్రీకాంత్ గారి యొక్క ఆధ్వర్యంలో మన నంద్యాల జిల్లా కబడ్డీ అసోసియేషన్ ను ఏర్పాటు చేశాము. అందులో భాగంగా మా యొక్క బ్రదర్ చింతల మోహన్ గారిని ప్రెసిడెంట్ గా, అదేవిధంగా ప్రధాన కార్యదర్శిగా సుబ్రహ్మణ్యం, మైసెల్, ఇంకా మిగతా అందరూ కార్యవర్గ సభ్యులుగా ఇక్కడికి ఇచ్చేసిన అందరినీ మనం త్వరలో మరి ఫిజికల్ గా మీటింగ్ పెట్టి అందరినీ కార్యవర్గ మండలానికి ఒక ప్రెసిడెంట్ ను, జూనియర్ కేటగిరీ జూనియర్ కేటగిరీ అంటే రెండు వేల ఆరు తర్వాత బర్త్ అయి ఉండాలి. రెండు వేల ఆరు టూ థౌజండ్ సిక్స్ అంటే అండర్ నైన్టీన్ అండర్ నైన్టీన్ మరియు ఒకటి ఒకటి రెండు వేల ఆరు తర్వాత అది మార్చి కానీ ఫిబ్రవరి కానీ ఎప్పుడైనా బర్త్ అయి ఉండాలి. దానికి ఆధారము ఎస్ఎస్సి మార్క్ లిస్ట్ ఇంటర్మీడియట్ లేదంటే స్కూల్లో ఉన్నటువంటి డేట్ ఆఫ్ బర్త్ మనకు. నెక్స్ట్ మనకు వచ్చేసి తర్వాత మనకు Aadhaar card Aadhaar card date of birth S S mark రెండు ఒకే విధంగా ఉండాలి. ఆ రెండింటిని అనుసారంగా మనము ఆ యొక్క ఏజ్ ని మనము ప్రూవ్ చేసుకుంటాము. ఇంకా మరి ముఖ్యంగా ఇది వెయిట్ కేటగిరీ, ఇది ఫస్ట్ మనం జరిగేది జూనియర్ కేటగిరీ. దీంట్లో బాయ్స్ వచ్చేసి డెబ్బై ఐదు కేజీల వరకు ఉండొచ్చు. డెబ్బై ఆరు ఉంటే ఒక అర్ధ కేజీ ఉంటే కూడా మనము తీసుకునే లేదు రూల్.
కబడ్డీ మీద మక్కువ ఉండి కబడ్డీ కోసం వచ్చిన వాళ్ళు, సెలక్షన్స్ కోసం వచ్చిన క్రీడాకారులకు శుభాశీస్సులు. నాకు ఈ మధ్యన ఆపరేషన్ జరిగింది, అందుకే నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. ఆ బైపాస్ సర్జరీ జరిగింది. అందువల్ల నేను క్రీడాకారులకు చెప్పేది ఒకటే, మీరు మీ నైపుణ్యాన్ని ప్రదర్శించి సెలక్షన్స్ లో బాగా సెలెక్ట్ అయ్యి మన జిల్లాకు మంచి పేరు తీసుకొస్తా అని కోరుతున్నాను. Thank you.
Srisailam జలాశయానికి మరోసారి వరద ఉధృతి పెరిగింది. ప్రాజెక్టు ఏడు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేశారు. దిగువ నాగార్జున సాగర్కు వరద నీటిని క్రస్ట్ గేట్ల ద్వారా విడుదల చేస్తున్నారు. కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతూ పాల పొంగుల తెల్లగా గేట్లపై నుంచి వరద నీరు జాలువారుతూ నాగార్జున సాగర్ వైపు ఉరకలేస్తుంది. ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల, తుంగభద్ర నుంచి శ్రీశైలం జలాశయానికి ఇన్ఫ్లోగా ఒక లక్ష యాభై ఏడు వేల నాలుగు వందల యాభై ఎనిమిది క్యూసెక్కులు ఉండగా అవుట్ఫ్లో రెండు లక్షల అరవై వేల నాలుగు వందల ఒక క్యూసెక్కులు వరద నీటిని దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. అయితే శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం పూర్తి స్థాయిలో గరిష్ట స్థాయికి చేరుకొని ఎనిమిది వందల ఎనభై నాలుగు పాయింట్ నాలుగు సున్నా అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం రెండు వేల రెండు వందల పదిహేను టీ టీఎంసీలు కాగా ప్రస్తుతం రెండు వందల పన్నెండు పాయింట్ నాలుగు మూడు ఎనిమిది ఐదు టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాలలో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతుంది. అయితే ఈ వర్షాకాలం సీజన్లో ఈ ఏడాది డ్యాం గేట్లు ఎత్తడం ఆరవసారి. మన స్వర్గధామం నందు ధ్యానం ముద్రలో ఉన్న పరమశివునికి నిజమైన కాశీలో అభిషేకం చేసిన మూడు వందల యాభై రుద్రాక్షలతో భాద్రపద మాసం మధ్యాష్టమి యమధర్మరాజు యొక్క భరణి నక్షత్రం రోజున మహా మహాయలాయలో పితృదేవతలకు కుటుంబ సభ్యులతో తిలతర్పణం చేయించుకునే మంచి సమయంలో స్వామి మెడలో రుద్రాక్ష మాలలంకరణ కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వర్గధామం సేవకులు బాబురావు సేకరణ సౌజన్యంతో జరిగింది. కార్యక్రమానికి మన స్వర్గధామం సభ్యులు సుధీంద్ర స్వాముల వారు స్వామికి మంగళహారతి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సమయంలో ఈ సమావేశంలో నిరవాటి సత్యనారాయణ వితరణతో స్వర్గధామం సేవకులకు నూతన వస్త్రాలు ఇవ్వడం కూడా జరుగుతుంది. కాబట్టి ఈ మహాశివుని రుద్రాక్ష మాలలంకరణ కార్యక్రమానికి స్వర్గధామం దాతలు, మిత్రులు, శ్రేయోభిలాషులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం.
ఇప్పుడు మహాలయ పక్షాల్లో మధ్యాష్టమి అని సుధీంద్రాచార్యుల వారు చెప్పారు. యమధర్మరాజు యొక్క భరణి నక్షత్రం మధ్యాష్టమిలో పితృదేవతలని ఈ పదహైదు రోజులు కృష్ణపక్షం భాద్రపద మాసంలో పిల్లల దగ్గరికి వెళ్ళమని పంపిస్తారట. అటువంటి మహాలయ పక్షాల్లో బాబురావు గారి సౌజన్యంతో కాశీలో అభిషేకం చేసినటువంటి రుద్రాక్షలతో ఈరోజు శాశ్వతంగా ఇక్కడ ఉన్నటువంటి మహాశివునికి రుద్రాక్ష మాలాలంకరణ చేయడం, అది కూడా మహాలయాల్లో మధ్యాష్టమిలో జరగడం చాలా మంచి శుభ సూచకము. అలాగే మా నవనిర్మాణ సమితికి వెన్నెముకగా ఉంటూ దీన్ని ప్రోత్సాహము ముందుకు తీసుకుని వస్తున్నటువంటి నెరవాటి సత్యనారాయణ, ఆయన మనవడు నెరవాటి గగన్, ఆయన ఎంఎస్ఈఎన్టి తెచ్చుకున్నందుకు శుభసూచకంగా ఈరోజు స్వర్గధామంలో ఇది ఇంత ఆహ్లాదకరంగా పరిశుభ్రంగా పచ్చదనంతో ఉంది అంటే స్వర్గధామం సేవకులు ఎక్కడ కూడా ఒక్కరిని కూడా డబ్బులతో పీడించడం కానీ సేవలో లోపించడం కానీ చేయకుండా చేస్తున్న వాళ్ళకి వస్త్రదానం చేయడం జరిగింది. ఈరోజు ఇక్కడికి వచ్చిన మా స్వర్గధామం సభ్యులందరికీ కూడా ఇంకా నంద్యాల నవనిర్మాణ సమితి నిర్వహిస్తున్న స్వర్గధామాన్ని ఒక చుట్టుపక్కన ఒక అందమైన పరిశుభ్రమైన మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో దీన్ని ముందుకు చేసేదానికి మాకు ఇంకా నిధులు అవసరం ఉంటుంది. దయచేసి దానికి సహాయం చేయాలని కోరుకుంటూ స్వర్గధామం సేవకుడు చిత్తులూరు మధుసూదన్ రావు.
ఆయనకు అనుసంధానంగానే నేను ఈ వస్త్రదానం చేయాలని, ఆయన ద్వారా చేయాలనే సంకల్పంతో ఇక్కడికి ఆయన పిలుచుకొని రావడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు మధు గారికి ఇంకా చిన్న శిష్యుడు అవుతాడు ఈయన. పెద్ద శిష్యుడు మా వాళ్ళ నాన్న, చిన్న శిష్యుడు ఈయన. కాబట్టి ఈయన ఈయనను కూడా సారు అడుగుజాడల్లో సారంతటి వాడిని చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను.
సార్ శుభం భూయాత్, తదాస్తు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. నంద్యాల జిల్లా నూతన ఎస్పీగా సునీల్ షెరాన్ బాధ్యతల స్వీకరణ. జిల్లాలో శాంతి భద్రతలకే అధిక ప్రాధాన్యత, డ్రగ్స్, మట్కా అక్రమ దందాలపై ప్రత్యేక నిఘా. భారత్ వికాస్ పరిషత్ సేవలను విస్తృతపరుస్తామని నంద్యాల జిల్లా నూతన కార్యవర్గ సభ్యులు అధ్యక్షుడిగా కండే ఆనంద్ గురూజీ. నెరవాటి హాస్పిటల్లో వైద్యం వికటించి మహిళా మృతి. వైద్యుల నిర్లక్ష్యంతోనే మా అమ్మాయి మృతి చెందిందని తల్లిదండ్రులు, బంధువులు నెరవాటి హాస్పిటల్ వద్ద ఉద్రిక్తత.
నంద్యాల జిల్లా స్థాయి కబడ్డీ బాల బాలికల ఎంపిక పోటీలు ప్రారంభించిన జిల్లా కబడ్డీ అసోసియేషన్ అధ్యక్షులు చింతల మోహన్ రావు. శ్రీశైలం జలాశయానికి కొనసాగుతున్న వరద నీరు, జలాశయం ఏడు గేట్లు పది అడుగుల మేర ఎత్తివేత. జూరాల జలాశయం ఎనభై రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక క్యూసెక్కుల విడుదల. స్వర్గధామంలో ధాన్యం ముద్రలో ఉన్న పరమశివునికి నిజమైన కాశీలో అభిషేకం చేసిన మూడు వందల యాభై రుద్రాక్షలతో రుద్రాక్ష మాలాలంకరణ. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.